జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం పేదలకు వరమని ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెంలో జరిగిన జగనన్న ఆరోగ్య సురక్ష 2 కార్యక్రమంలో పాల్గొని ఆరోగ్య సురక్ష క్యాంపులో అందిస్తున్న వైద్య సేవలను గ్రామస్తులకు ఆయన వివరించారు. కార్పొరేట్ హాస్పిటల్స్ లో వైద్యం అందించే వైద్యులు గ్రామస్థాయి అందుబాటులోకి వస్తున్నారు కనుక గ్రామస్తులు అందరూ వైద్య శిబిరాలను వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కర్లపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు doctor Gopinath, children specialist doctor Raviprakash, doctor Giridhar Reddy, MD general వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది Joshua, Isaac, panchayat secretary P Venkateswararao, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
అంటే మన దగ్గరికే వస్తూ అంటే కొంత నిర్లక్ష్యం కాకుండా మన దగ్గరికే ఇంత పెద్ద డాక్టర్లు వచ్చేటప్పుడు మనం ఆ కార్యక్రమాన్ని వాడుకోవటం ఎంతో అవసరం. వారు అంత దూరం నుంచి వచ్చినప్పుడు ఇక్కడ వైద్యానికి కూడా జనం వస్తుంటే వారు కూడా సంతోషంగా మనల్ని నమ్ముకొని జనం ఇక్కడికి వచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి గారు మనల్ని ఒక బాధ్యత అప్పచెప్పాడు. పలానా ఈ రోజున ఒక డేట్ నిర్ణయించి ఈ రోజున నల్లమోతువారిపాలెం గ్రామంలో అక్కడ ప్రజలకు వైద్యం చేయాలని చెప్పి ఏదైతే ప్రభుత్వం వారికి ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాల ప్రకారం వాళ్ళు మన గ్రామానికి వచ్చారు కాబట్టి మనం కూడా ఈ సదుపాయాల్ని ఉపయోగించుకోవటం ఎంతో అవసరం. ఇక్కడ చూస్తే బ్లడ్ టెస్ట్ కానీ చిన్న చిన్న ఇంకా వేరే టెస్టులు చేసి అవసరం అనుకుంటే ఇక్కడ నుంచి బాపట్ల ఏరియా వైద్యశాలకు లేదా గుంటూరు అవసరాన్ని బట్టి ఆ పేషెంట్ యొక్క పరిస్థితిని బట్టి గవర్నమెంటే తన సొంత ఖర్చుతో వీళ్ళే మెడికల్ సిబ్బంది పక్కనే ఉండి మనల్ని తీసుకెళ్ళి అక్కడ వైద్యం చేయించి మళ్ళీ మన ఇంటి దగ్గర వదిలిపెట్టేటువంటి బాధ్యతలు వాళ్ళు తీసుకుంటారు. అంటే ఇలాంటి కార్యక్రమాలని జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్థాయిలో గతంలో ఏ ప్రభుత్వం కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి సాహసోపేతమైన కార్యక్రమం. ఇంతమంది డాక్టర్స్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, ఈరోజు మన గ్రామంలో జరుగుతుందంటే పక్క గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి. ఇలాంటి మరి మంచి సౌకర్యాలు ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి చేస్తున్నటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా వారు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ మన గ్రామానికి ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష రెండవ కార్యక్రమానికి మన గ్రామానికి విచ్చేసినటువంటి డాక్టర్స్ ముగ్గురు డాక్టర్ గారికి మన గ్రామస్తులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ ప్రత్యేకమైన. అదేవిధంగా వైద్య సిబ్బందికి కూడా, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది మీ అందరూ కూడా మా గ్రామం తరఫున ధన్యవాదాలమ్మా. ఈ కార్యక్రమాన్ని ఏదో అనుకుంటే ఇక్కడికి ఇప్పుడు ఇక్కడ మనం వచ్చి కూర్చోలేదండి. ఈ కార్యక్రమం ఇంత సజావుగా సాగటానికి ఏర్పాట్లు ఇక్కడ చేసినటువంటి ముఖ్యంగా మా సచివాలయ మా పంచాయతీ సెక్రటరీ వెంకటేశ్వరరావు గారికి, అలాగే వారి సిబ్బంది అందరికి కూడా, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్స్కి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఎవరికి ఏ ఆరోగ్య సమస్య ఉన్న తెలియజేస్తే డాక్టర్స్ ఖచ్చితంగా మీకు వైద్యం చేసి తగు సూచనలు, సలహాలు ఇస్తారు. అవసరమైతే వారు పెద్ద హాస్పిటల్స్ తీసుకెళ్ళి మీకు సరైన మందులు కూడా ఇప్పించే ప్రయత్నం జరిగింది. కాబట్టి చక్కగా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని, మీరు ఇళ్ళకి వెళ్ళిన తర్వాత మళ్ళీ పొలానికి వెళ్ళి ఇళ్ళకి వచ్చేవాళ్ళు కూడా వచ్చి ఇక్కడ వైద్యం చేయించుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.